మనం ఈరోజు Green homes కంపెనీ లేఅవుట్స్కి వచ్చున్నాము. ఇక్కడ విల్లాస్ మరియు ఫ్లాట్స్ ఉన్నాయి. వీటి యొక్క వివరాలు సార్ వెంకీ సార్ మాటలో విన్నాం రండి.
నమస్కారం సార్, నా పేరు వెంకటేష్. నేను Green homes కంపెనీలో సీజీఎంగా వర్క్ చేస్తున్నాను. మన లేఅవుట్ వచ్చి Green homes వాళ్ళది one world layout. ఇది కియా షోరూమ్కి మనకి నియర్గా మెయిన్ రోడ్డుకి వచ్చి 200 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్. మనది వచ్చి 63 ఎకర్స్ లేఅవుట్ ఇది. ఇది వచ్చి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మూడు డివైడ్గా మన చేస్తున్నారు. దీంట్లో వచ్చి గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది. 60 ఫీట్ రోడ్డు, ఇంటర్నల్ రోడ్డు వచ్చి 40 ఫీట్ రోడ్లు వస్తాయి మనకి. దీంట్లో వచ్చి చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది. 24x7 security మన లేఅవుట్లో ఉంటారు. సీసీ రోడ్లు, under ground drainage, open electricity మన దాంట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. కన్స్ట్రక్షన్ కూడా మన దాంట్లో చేస్తున్నారు. మనది 33 అంకన్స్లో 3250 ఎస్ఎఫ్టీలో మన కన్స్ట్రక్షన్ కూడా మనది కంప్లీట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మనకి ఫేజ్ 2, ఫేజ్ 3లో కూడా ఫ్లాట్స్ అవైలబిలిటీలో మనకి ఉన్నాయి. ఫేసింగ్ వైజ్గా ప్రైజెస్ డిసైడ్ చేశారండి. ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మూడు ఫేజ్లు ఉంటాయి. ఫేజ్ 1లో వచ్చి 1,70,000 మన ప్రైజు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఆల్ ఫేసెస్ అవైలబిలిటీలో ఉంటాయి. సెకండ్ ఫేజ్ వచ్చి 1,50,000 చెప్తారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. దాంట్లో కూడా ఆల్ ఫ్లాట్స్ అవైలబిలిటీలో ఉంటాయి. ఫేజ్ 3లో కూడా మనకి అన్ని సైజుల్లో ఫ్లాట్లు ఉన్నాయి. మన సైజులు వచ్చి 25, 30, 33, 50 అంకన్స్ కూడా మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. మన థర్డ్ ఫేజ్లో ప్రైస్ వచ్చి 1.40 చెప్తున్నాము, స్లైట్లీ నెగోషియబుల్ మనకు ఉంటుంది.
Thank you for watching.
Thank you for watching 12 TV. Please like and share, subscribe.